అందరూ కలిసి ఉన్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని వంగవీటి రాధాకృష్ణ పేర్కొన్నారు. కాకినాడ పర్యటనలో భాగంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఆహ్వానం మేరకు కాకినాడ జిల్లా కొప్పవరంలోని ఎంపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో వంగవీటి రాధాకృష్ణ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు వంగవీటి రాధాకృష్ణకు ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా TDP ఎమ్మెల్యేలు, కాపు నేతలు, కాపు సంఘ ప్రతినిధులు హాజరయ్యారు. దాదాపు రెండు వేల మంది అభిమానుల మధ్య ఎంపీ కార్యాలయంలో వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు నిర్వహించి ఘన నివాళులర్పించారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ ఆత్మీయ సమావేశంలో వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ తన తండ్రి వంగవీటి మోహన్ రంగా భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన బడుగు బలహీన కార్మిక వర్గాల వారు నేటికి కూడా ఆయన్ను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటున్నారన్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఆయన అందించిన సేవలు ఎనలేనివని కొనియాడారు. వంగవీటి మోహన్ రంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన్ను స్మరించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నాయని అన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.